మాది రాజమండ్రి నుంచి వచ్చాము. నా పేరు సుభాష్ని. అయితే మేము అనుకోకుండా వచ్చాము. శుక్రవారం అభిషేకం జరుగుతుందని తెలియదు. అయితే మాకు చూసినందుకు చాలా ఆనందంగా ఉంది.
అభిషేకము విశేషమైనటువంటి విభూతిని కట్టబెట్టడానికి చేసేటటువంటి ప్రక్రియకి అభిషేకమని పేరు.
అయితే తిరుపతిలో అయితే చాలా బాగా చేస్తారు, అలాగే చేశారు ఇక్కడ కూడాను. చాలా ఆనందంగా అనిపిస్తుంది.
మరి రేపటి రోజున శ్రీ వెంకటేశ్వరుడికి అభిషేకం చేస్తే ఏ ప్రత్యేక విభూతిని మనం ఆయనకి కట్టబెట్టాలనుకుంటున్నాం? ఆయనే సమస్తమైనటువంటి విభూతులకు ఆలవాలము.
మాది అప్పనపల్లి గ్రామం అండి. నా పేరు కాంస శ్రీనివాస్ అండి. అలాగే ఈ మధ్యకాలంలో అభిషేకం ప్రతి శుక్రవారం తిరుపతి దేవస్థానం ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు.
భగవంతుడికి అభిషేకం సూక్తములతో జరుగుతుంటే ఆయన ప్రసన్నుడవుతాడు. ఓహ్, ఏమిరా వీళ్ళ భక్తి అని ఆనందిస్తాడు. ఒక్కొక్క పదార్థం ఆయన శరీరం మించి పడి కిందకి జాలువారుతుంటే ఒక్కొక్క రకమైనటువంటి విభూతిని, ఒక్కొక్క అనుగ్రహాన్ని లోకానికి వర్షిస్తాడు. అది ఆయన కొరకు కాదు, మన కొరకు. అత్యంత తేలికగా సమస్తమైనటువంటి ఈప్సితములను తీర్చుకోవడానికి తేలికైన మార్గంగా సమస్త శాస్త్రాలు దేన్ని చెప్తాయంటే అభిషేకాన్ని చెప్తాయి.
అలాగే అప్పనపల్లి దేవస్థానం ప్రతి శుక్రవారం అభిషేకాలు పాల్గొన్న వాళ్ళకి, దర్శించిన వాళ్ళకి, అభిషేకం దగ్గర చేయించుకున్న వాళ్ళకి అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతుంది. అలాగే మా అమ్మాయికి సంబంధం కుదిరిందండి.
ఎందుకని అంటే అక్కడ సూక్త పఠనంతో అభిషేకం చేస్తుంటే ఇక్కడికొచ్చి కూర్చుని చూస్తుంటే చాలు, ఆయన అనుగ్రహించేస్తాడు.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అభిషేకానికి వచ్చి ఈ యొక్క పాల్గొనాలని కోరుతున్నాను.
అంత అద్భుతం. అందులో వెంకటేశ్వర స్వామి వారి అభిషేకం
చూడడానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.